సక్సెస్ అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. సరైన లక్ష్యాన్ని నిర్దేశించుకొని దానికోసం సరైన ప్రణాళికతో కష్టపడితే అసాధ్యమనేది ఏది ఉండదు. అందుకు ఉదాహరణే ఈ యువతి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలానికి చెందిన యువతి ఒకేసారి మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించింది. ప్రభుత్వ ఉద్యోగం కోసం కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఏళ్ల తరబడి ఇంటికి తల్లిదండ్రులకు దూరమై చివరకు ఉద్యోగం సాధించలేక నిరాశకు గురవుతున్న ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తూ ఎలాంటి కోచింగ్ లేకుండా ఇంటి వద్దే ఉండి చదువుకుంటూ ఒకటి కాదు మూడు ఉద్యోగాలు సాధించటం నిజంగా గర్వించదగ్గ విషయం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండల కేంద్రానికి చెందిన భోగి సమ్మక్క దమ్మపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదువుకుంది. అనంతరం అశ్వరావుపేట పట్టణంలోని వీకేడివిఎస్ రాజు కళాశాలలో డిగ్రీ పూర్తి చేసింది. పీజీ ఎంట్రన్స్లో ఫ్రీ సీట్ సాధించి ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్లో పీజీ పూర్తి చేసింది. అనంతరం స్వగ్రామానికి చేరుకున్న సమ్మక్క ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా కష్టపడింది. గత ఏడాది అక్టోబర్లో విడుదల చేసిన కానిస్టేబుల్ ఫలితాల్లో మొదటి ప్రయత్నంలోనే ఓపెన్ కేటగిరీలోనే సివిల్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించింది సమ్మక్క. అయితే తన లక్ష్యం ఐఏఎస్ కావడంతో కానిస్టేబుల్గా వెళ్లేందుకు ఇష్టపడలేదు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఇంటి వద్దనే ఉంటూ ఈ నెల పద్నాలుగున విడుదల చేసిన గ్రూప్ ఫోర్ ఫలితాల్లో తండ్రి పనిచేస్తున్న జీసీసీ గిరిజన సహకార సంస్థలోని జూనియర్ అసిస్టెంట్గా ఉద్యోగం సంపాదించి అందరి చేత శభాష్ అనిపించుకుంది. అక్కడితో కూడా సంతృప్తి చెందిన సమ్మక్క ఈ నెల ఇరవై ఒకటిని విడుదల చేసిన జూనియర్ లెక్చరర్ ఉద్యోగ నియామకాలలో సైతం తన ప్రతిభ కనపరిచి ఇంగ్లీష్ విభాగంలో జూనియర్ లెక్చరర్గా విజయం సాధించింది. ఇలా వరుసగా మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం పట్ల సంతోషం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా సమ్మక్క తాను ఎలాంటి కోచింగ్ తీసుకోకుండా స్వయం కృషితో ఈ ఉద్యోగం సాధించినట్టు చెప్పింది. భవిష్యత్తులో తాను ఐఏఎస్గా ఎదిగి గ్రామీణ ప్రాంతాలలోని పేద ప్రజలకు సేవ చేయటమే తన ముందున్న లక్ష్యమని, తప్పకుండా తన లక్ష్యం నెరవేర్చుకుంటానని తన అభిప్రాయం వెల్లడించింది. ఉద్యోగం కోసం కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరగనక్కర్లేదని, పట్టుదలగా ప్రణాళికాబద్ధంగా ప్రయత్నిస్తే ఇంటి నుంచే చదువుకుని లక్ష్యాలు సాధించవచ్చని చెబుతోంది సమ్మక్క.